రైతులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోని పత్తి ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల దశలో అయితే ఉంది. ఈ దశలో మొదటి దఫా ఎరువులు వేసుకొని రెండో దఫా ఎరువులు కూడా వేసేశారు. మొదటి దఫా ఎరువులు వేసినప్పుడు ఈ రసం పీల్చు పురుగుల యొక్క తాకిడి ఉన్నా లేకపోయినా ఈ ముప్పై రోజులు దాటిన తర్వాత రెండో దఫా ఎరువులు వేస్తాం కదా, రెండో దఫా ఎరువులు వేసిన ఐదు నుంచి ఏడు రోజుల్లోపు ఈ యొక్క రసం పీల్చు పురుగుల యొక్క అటాక్ అయితే మొదలవుతుంది. ఈ దశలో అండి ముఖ్యంగా పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ బాగా ఇబ్బంది పెడతాయి. ఆ తర్వాత అక్కడక్కడ తామర పురుగులు, అదేవిధంగా బెట్ట పరిస్థితులు ఉన్నట్లయితే కొంచెం పిండి నల్లి కూడా కనిపించే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ అన్ని రకాల రసం పీల్చు పురుగుల నివారణకు వాడవలసిన మందులు ఏమున్నాయో తెలుసుకుందాం. ఈ రసం పీల్చు పురుగులని అంత తేలిగ్గా తీసుకోవద్దండి. ఇప్పుడేగా పత్తి వేశాం, అప్పుడే ఈ రసం పీల్చు పురుగులు సోకవులే అని నిర్లక్ష్యంగా ఉండకూడదండి. ఎప్పటికప్పుడు పంట పొలాన్ని పరిశీలిస్తూ ఆకుల అడుగు భాగాన్ని పరిశీలిస్తూ ఉండాలి. ఆకుల అడుగు భాగాన ఈ పేనుబంక కానీ పచ్చదోమ కానీ రెండు నుంచి ఐదు పురుగులు కనుక కనిపించినట్లయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రసం పీల్చు పురుగులండి ఆకుల అడుగు భాగాన చేరి వాటి సంతతిని అయితే అభివృద్ధి పరుస్తాయి. అంటే ఆకుల అడుగు భాగాన తల్లి పురుగులు గుడ్లు పెట్టి ఆ గుడ్లన్నీ పొదిగి పిల్ల పురుగులు కూడా తయారవుతాయి. ఇలా తల్లి పురుగులు పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి ఆకులోని పచ్చడి పదార్థాన్ని పీల్చడం వలన ఆకులన్నీ దగ్గరగా ముడుచుకుపోతాయి. ఆకులు పై భాగంలో నూనెగా ఉన్నట్టుగా మరకలైతే కనిపిస్తాయి. ఈ యొక్క రసం పీల్చు పురుగుల యొక్క ఉధృతి ఎక్కువైనప్పుడు పంట పొలాన్ని దూరంగా ఉండి గమనిస్తే ఈ ముదురు ఆకులండి మెరుస్తూ కనిపిస్తాయి. అదేవిధంగా కొత్తగా వచ్చే ఆకులు దగ్గరకు ముడుచుకొని కింద వైపు ముడుచుకొని పోతాయి. ఇలా ఉంటే ఖచ్చితంగా ఆ పంట పొలంలో రసం పీల్చు పురుగుల యొక్క అటాక్ బాగా ఉందని అర్థం చేసుకోవాలి. వెంటనే నివారణ చర్యలు చేపట్టకపోతే పంట దిగుబడిలో ఇరవై నుంచి ముప్పై శాతం నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ చెప్పబోయే మందుల్ని పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే ఈ యొక్క రసం పీల్చు పురుగులని కంప్లీట్గా కంట్రోల్ చేయొచ్చండి. ఇక మొదటి దఫాగా ఎసిఫేటు మోనో కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. ఇక డోసు విషయానికి వస్తే ఎసిఫేటు ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు అయితే సరిపోతుంది. అదేవిధంగా మోనో మూడు వందల నుంచి మూడు వందల యాభై ఎంఎల్ అయితే సరిపోతుంది. ఈ మందే కాక మార్కెట్లో మనకి కాన్ఫిడార్ కూడా అవైలబుల్గా ఉంది. కాన్ఫిడార్ అయితే ఎకరానికి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మనకి లాన్సర్ గోల్డ్ కూడా ఉంది. దీన్ని కూడా రెండు వందల యాభై గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో ఎసిపేటు ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఆ తర్వాత సింజెంటా కంపెనీ వారి అక్టారా కూడా ఉందండి. అక్టారా అయితే ఎకరానికి వంద గ్రాములు అయితే సరిపోతుంది. అదామా కంపెనీలో కూడా మనకి ఈ యొక్క ఎసిపేట్ ఉందండి. అది కాకుండా మనకి ఈ హారియర్ అనే మందు కూడా ఉంది. ఇది కూడా మనకి ఈ పేనుబంక రసం పీల్చు పురుగులకు బాగా పనిచేస్తుంది. ఇక ఫైనల్గా అన్ని రకాల రసం పీల్చు పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటే మాత్రం పెగాసస్ అయితే లాస్ట్ బ్రహ్మాస్త్రంలా స్ప్రే చేసుకోవచ్చు. ఇదైతే ఎకరానికి నూట ఇరవై ఐదు గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన మందులన్నీ కూడా రసం పీల్చు పురుగుల నివారణకు చాలా బాగా పనిచేస్తాయండి.
ఇప్పుడు చెప్పిన మందులన్నీ కూడా మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే ఈ యొక్క రసం పీల్చు పురుగులని చాలా వరకు కంట్రోల్ చేయవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగుందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఫర్దర్గా వ్యవసాయానికి సంబంధించిన అప్డేట్స్, అదేవిధంగా పత్తిలో వివిధ దశలో ఎటువంటి యాజమాన్య చర్యలు పాటించాలనే దానిపైన కూడా మన ఛానల్లో వివరంగా వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరింత అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.